ఈరోజు చెన్నూరు పట్టణంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల ఫిబ్రవరి 2 తారీఖు జరుగు బీసీ రాజకీయ యుద్ధ భేరి సభను ఉద్దేశించి వాల్ పోస్టర్లను విడుదల చేయడం జరిగింది. చెన్నూరు పట్టణంలో జరిగిన ఈ సమావేశానికి వచ్చిన బీసీ నాయకులకు, బీసీ బాంధవులందరికీ బీసీ జేఏసీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఫిబ్రవరి 2 బీసీ రాజ్యాధికార భేరికి చెన్నూరు పట్టణంలోని ఈ యొక్క నియోజకవర్గంలోని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బీసీ బాంధవులు, మహిళలు, విద్యార్థులు అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క యుద్ధ భేరిని విజయవంతం చేయవలసిందిగా పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యుద్ధ భేరి బీసీలకు జరిగిన 75 సంవత్సరాల స్వాతంత్రము భారతదేశానికి వచ్చినా కానీ బీసీలకు వచ్చే హక్కులు రాకపోవడము అనేది సిగ్గుచేటు. బీసీల హక్కుల కోసం ఈ యొక్క రాజకీయ యుద్ధ భేరిని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క యుద్ధ భేరికి కూడా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా బీసీల పాలిట పక్షపాతి, బీసీల యొక్క ఆరాధ్య దైవమైన తీన్మార్ మల్లన్న కూడా ఈ యొక్క ఈ సభకు రావడం జరుగుతుంది. కావున అందరూ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీలకు జరిగిన అన్యాయాలపైన రేపు ఒక రాజకీయ యుద్ధ భేరిని, ఒక సమరాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పిలుపునివ్వడం జరుగుతుంది. అందుకోసమే ఈ యుద్ధ భేరిని నిర్వహించడం జరుగుతుంది. బీసీలారా కదిలి రండి, మన యొక్క సత్తాను చాటాల్సిన అవసరం ఉంది. ఆసన్నమైంది. అందుకే బీసీ ప్రజలందరూ కలిసికట్టుగా ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా మన బీసీల హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. కావున అందరూ తరలి రావాలని బీసీ జేఏసీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. మనకు బీసీలకు కావాల్సిన వాటాల కోసము మనం ఈ దేశంలో మనం ఎంతున్నామో అంత వాటా కోసం మనం కదలాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మనకు జరుగుతున్న అన్యాయాలపైన ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కావున బీసీ యువతకు, బీసీ నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్న ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాల్సిన అవసరం కూడా ఉంది. దానికోసం సమరశంఖారావం పూరించడానికి మన నాయకులంతా ఏకమై వరంగల్కు రావడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై బీసీ!
జై బీసీ!
Please charge your phone.